అంటే తల్లి తల్లిగారు బాధపడిపోతావు,
చిన్నవాడు శంకర్ చూశాడమ్మా.
తల్లిగారు బాధ పెట్టావంటే
ముందు ముందు పుట్టగతులు లేకుండా పోతాయి.
అలాగనమ్మా.
ఆ ఓహో లక్క పెడతలా ఉందండి.
అక్కడ కోనేరు ఇచ్చాడు. కోనేరు ఇస్తే బాబు ఈ అచ్చే చూస్తే
ఓ పది ఎకరాల పాతగట్టి పెట్టలా ఉంది.
అంటేనమ్మా లోతు సరిపోకమ్మా ముచ్చటగా మూడు దోశలు నీళ్లు తీసుకుని అలా తలగుండా పోసుకుని శంకరుడు చటంది, బాబు శంకరా నువ్వు అన్నట్టే
ఆహా ఏ ఆహా ఆ ఎలాగా ఆ జలపాల సముద్రానికి వెళ్ళి తానం చేయించాను శంకరా.
అందు కాబట్టి శంకరా ఓ శంకరా కదరహా మళ్ళా దాడిగటావయ్యా దాడిగటావయ్యా బాబు శంకరు నువ్వు హాడారా నా తోడి వాడు కలియావా ఆడు కలియావా శంకరుడదంట.
ఓహో ఆహా ఆహా
అప్పుడు శంకరుడు అంటున్నాడు, అమ్మా తల్లి నీ తలగులు వస్తుంది,
భూమికి ఆకాశానికి ఎగబెరిపోయి ఉన్నాయమ్మా.
భూమికి ఆకాశానికి ఎక్కడ పెరుగుతున్నాయి, ఆ తలకూరలు కావాలన్నాడు.
ఆ ఓహో చిన్నవాడు శంకరుడికి ఇచ్చిందమ్మా.
ఆ తలగుసు బాబు చిన్నవాడి శంకరుడికి ఇచ్చిందంట.
ఆహా ఓ నాకు చాలా భయం వేస్తుందమ్మా.
అమ్మా తల్లి నీ దగ్గర త్రిశూలం చూస్తుంటే ఆ త్రిశూలం కూడా నాకు ధరించమన్నాడు.
ఆ చిన్నవాడు శంకరుడికి ఇచ్చిందమ్మా.
ఆ త్రిశూలం తీసి బాబు మా చిన్నవాడి శంకరుడికి ఇచ్చిందంట.
ఆ ఓ నాకు చాలా భయం వేస్తుంది తల్లి.
అమ్మా తల్లి నీ నొట్టలు మూడేస్తుంది, ఆ మూడు నెత్తలు కూడా నాకు ధరించమన్నాడు.
ఆ చిన్నవాడు శంకరుడికి ఇచ్చిందమ్మా.
ఆ మూడో తీసి బాబు మన చిన్నవాడి శంకరికి ఇచ్చిందంట. అప్పుడు శంకర పట్టుకుని ఉంది, బాబు శంకరా మళ్ళా దాడిగటావయ్యా దాడిగటావయ్యా అలాగనమ్మా.
ఎలాగా? ఏమండి గురు ఏమండి గురుగారు వాన వాన వల్ల పాడుకున్నారండి వీళ్ళిద్దరునే.
అప్పుడు శంకర్ అంటున్నాడు, అమ్మా తల్లి నా తల్లి తాడు కడా విన్నావా నా తల్లి ఆడగనా తల్లో.
ఎలాగా? దొంగవేన తల్లి దాలి కడతానమ్మా, ఎన్నవేన తల్లి తల్లి.
అమ్మా తల్లి నువ్వు చూస్తే తల పడవు, నేను చూస్తే అది కాబట్టి తల్లి వంగవే నా తల్లి తాడు కడదా తాడు కడదా.
ఆ ఎగపెరిగిపోయి ఉన్నావమ్మా. వీడల్లుడు చిన్నవాడిని తల్లి. వంగవేన తల్లి దాలి కడతారు దాలి కడతారు.
అప్పుడు కోయిట్ల చేతి వరకు పోయిందంట. అప్పుడు శంకరిస్తున్నాడా ఇంటి పెట్టింది తీసి ఎండంట కొట్టు, అమ్మ బయట పెట్టింది తీసి ఆ పక్కన కొట్టేడమ్మా.
అవునమ్మా ఎలాగా? బయట కూర్చొని తీసి పక్కన కొట్టేడమ్మా.
అంటేనమ్మా ఎండి పెట్టింది తీసి బయట పెట్టింది తీసి అక్కడికక్కడే తల్లిగాన బుడి చేశాడమ్మా.
ఎన్నడ కొట్టారు పక్కన కొట్టి తల్లిగారిని పుట్టి చేస్తారు. ఆహా ఓయ్ పెద్దవాడు బ్రహ్మదేవులు పట్టించుకున్నారు.
తల్లిగాన బుడి చేసి బ్రహ్మపట్నం వెళ్ళి వైకుంఠపట్నం వెళ్ళి ముగ్గురు అనాథములు కూడానమ్మా చక్కగా తల్లిగారి గూడు దగ్గరికి వచ్చారమ్మా.
ఆ దృష్టిని తీసుకుని తల్లిగారు ఇప్పుడు తిరిగి వచ్చారండి. ఆహా ఓయ్
తల్లిగారు గూడుదమ్మా త్రీశలంతో నాలుగు నాలుగు పోగులు పోసి ఓ నాలుగు పోగులు పోసారు.
ఆహా ఆ ఓయ్ ఆహా అదే మాదిరిగా మూడు పోగు బొమ్మలు చేస్తారు.
అంటేనమ్మా అందులో మూడు పోగులు తీసి ఆడవారు ఎటు మాత్రం ఉంటారు, మూడు బొమ్మలుగా తయారు చేశారమ్మా.
ఆహా ఓయ్ ఎన్నంటా
అందులో ఒక పోగు తీసి ఎండి బెత్తం తీసి ఆది సంవత్సరాల అంటే సరస్వతి అయిందమ్మా.
బాలకుమార్తె అయ్యింది. ఆ.
సరస్వతి పెద్దవారు.
బ్రహ్మదేవుడు కళ్యాణం ఆడాడండి.
పెద్దవాడు బ్రహ్మదేవుడు కళ్యాడాడమ్మా.
ఆహా.
ఇంకొక పోక తీస్తారు.
ఓహో.
ఎండు బెత్తం తీసి ఆది సంవత్సరాల అంటే లక్ష్మీదేవి అయిందమ్మా.
ఎన్నంటా కొట్టారు. బాలకుమార్తె అయ్యింది. ఆ.
లక్ష్మీ రెండో వారు ఆశ.
ఆది విష్ణుడు కళ్యాణం ఆడాడు తల్లి.